Hi friends, welcome back to Bhavana vlogs. ఇవాళ మునగాకు పొడి ఎలా చేయాలో చెప్తాను. ఫస్ట్ మునగాకు నేను వాష్ చేసేసుకొని శుభ్రంగా ఎండబెట్టేసాను. ఇలా ఉండాలా మునగాకు అంతా. పొడికి ఏమేం కావాలో ఇప్పుడు చెప్తాను. ఫస్ట్ స్టవ్ వెలిగించుకొని బాండలు పెట్టుకున్నాను. మునగాకు వేద్దాం. మునగాకు వేసాం కదా, మునగాకు వేసేటప్పుడు ఆయిల్ వేయకూడదు. ఆయిల్ లేకుండా రోస్ట్ చేసుకోవాలి మునగాకు బాగా. ఇలానే కలిపెడతా ఉండాలా. చూడండి, బాగా ఇలా కలిపెట్టేసాం కదా, బాగా రోస్ట్ అయింది కదా. ఇప్పుడు ఇలా పట్టుకుంటే ఇట్లా ఇరిగేటట్టు పొడి అయ్యేటట్టు చూసుకోవాలి మునగాకు. ఈ ఆకు ఒక దాంట్లో తీసి పెట్టుకుందాం. నెక్స్ట్ కరివేపాకు కూడా బాగా కొంచెం వేయించుకుందాం. ఎగ చూపిద్దాం. కరివేపాకు కూడా బాగా వేగింది కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేద్దాం. కరివేపాకు ఏం చేసాం కదా, ఇప్పుడు ఈ మునగాకులోనే వేసేద్దాం ఈ ఆకును కూడా. ఇది కూడా పట్టుకుంటే ఇట్లా అయిపోవాలా. ఎండుమిరపకాయలు కొంచెం, పచ్చనగపప్పు ఒక స్పూను, ధనియాలు ఒక స్పూను, జీలకర్ర ఒక స్పూను, మెంతులు జస్ట్ కాల్ స్పూన్ వేసుకుంటే చాలు. కారం తినగలంతా మీరు ఎండుమిరపకాయలు తీసుకోండి. నువ్వులు హాఫ్ గిన్నె తీసుకున్నాను, తెల్ల నువ్వులే పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. కొంచెం ఆయిల్ ఇటెక్కిద్దాం కదా. ఫస్ట్ మిరపకాయలు వేసుకుందాం. సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. నెక్స్ట్ నెక్స్ట్ ఇందాక చెప్పడం మర్చిపోయాను, కొంచెం మినపప్పు కూడా వేసుకోవాలి. కొంచెం వేగనివ్వాలి. వేగాయి కదా. ఇప్పుడు మెంతులు మెంతులు జీలకర్ర, ధనియాలు, పచ్చనిపప్పు వేసేద్దాం. వేసేసి బాగా వేగాక కలపెడతా ఉన్నాం. ఈ లోపల మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ నువ్వులు వేద్దాం. ఏగేసాయి కదా, బాగున్నాం కదా ఇవి. నెక్స్ట్ దింపేటప్పుడు కొంచెం ఒక ఏడు ఎనిమిది తెల్లపాయలు వేసుకుందాం. దీన్ని కూడా ఇలానే వేసి స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఉంటుంది. ఇవన్నీ వేసుకున్నాం కదా, కొంచెం ఉప్పు వేసేసుకొని దంచుకుందాం. మెత్తగా దంచుకున్నాక బాగా ఇవన్నీ మిరపకాయలు నువ్వులు అవంతా బాగా దంచేసుకున్నాం కదా. ఇప్పుడు కరివేపాకు మునగాకు వేసేద్దాం రెండు కలిపి బాగా. ఇప్పుడు ఇట్లా బాగా మెత్తగా కొట్టుకుందాం. ఈ మునగాకు పొడి పిల్లలకైనా పెట్టచ్చు, మంచిది. రోజు డైలీ నుల్లు పురుగులు ఉన్నా ఏమున్నా కానీ పోతాయి, మంచిది హెల్త్కి కూడా. ఇలా దంచేసుకోవాలి మెత్తగా, మరి అంత మెత్తగా ఉంటే కూడా బాగుండదు. ఇంకా తీసేసుకుందాం పక్కకి, ఒక డబ్బాలో తీసి పెట్టుకుందాం. బాక్స్లోకి తీసేసుకున్నాం కదా తీసేసుకున్నాం కదా ఎంతేనండి మునగాకు పొడి. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, నేను చెప్పిన ప్రాసెస్లో బాగుంటుంది. Okay friends, bye. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి.